Hi guys, ఈ వీడియోలో అయితే నేను saree ని ప్రీప్లీట్ ఎలా చేసుకుంటాను అనేది మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువే ఎమర్జెన్సీ అని చెప్పను, హడావిడిగా ఉండే ఈవెంట్స్ ఉంటాయి కదా, మనమే మెయిన్ రోల్ లేదా పిల్లలతో హ్యాండిల్ చేయడం కష్టము అనుకున్నప్పుడు ముందు రోజే కనుక ఇలా శారీస్ని ప్రీప్లీట్ ముందే మడత పెట్టుకొని కుచ్చులు అది పెట్టుకొని పెట్టుకుంటే మనకి శారీ డ్రేపింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది, క్విక్గా కూడా అయిపోతుంది. నేను చిన్న చిన్న టిప్స్తో మీకైతే నేను ఎలా ప్రీప్లీట్ చేసుకుంటాను అనేది ఈ వీడియోలో షేర్ చేసేస్తాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. నేను ఇలా వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది, సో that నేను ఫ్యూచర్లో పెట్టే వీడియోస్ ఏవి మిస్ కాకుండా ఉంటారు. ఇప్పుడైతే ప్రీప్లీటింగ్ ప్రాసెస్ అనేది చూ ప్రీ ప్లీటింగ్ కోసం కావాల్సినవి సేఫ్టీ పిన్స్ తీసుకోండి, ఒక four to five, and main the saree. And ఒకవేళ మీరు పట్టు శారీస్ అయితే మనకి ప్లీట్ చేయంగానే అలా నిలుస్తాయి, లేదు కొంచెం ఫ్యాన్సీ బౌన్సీ బౌన్సీగా ఉండే శారీస్ కనుక అయితే ఐరన్ బాక్స్ లేదా స్ట్రైట్నర్, ఈ రెండిట్లో ఏదైనా పర్లేదు. ఇవైతే ఈ మూడు తీసి పెట్టుకోండి. ఫస్ట్ పళ్ళు తీసుకోండి. పళ్ళుని లెంత్ మనం లెంత్ ఎంత తీసుకుంటామో అంత ప్రీప్లీట్ చేసేసుకోండి. నేనైతే అంటే టిప్ చెప్తున్నాను, ఈ అంచు మనకి ఈ బార్డర్ ఉంటుంది కదా, ఆ బార్డర్ సైజ్ మాత్రమే తీసుకుంటాను, సో that ఎక్కువ కుచ్చులు వస్తాయి, నీట్గా కూడా ఉంటుంది. పర్ఫెక్ట్. ఇక్కడ ఒక సేఫ్టీ పిన్ పెట్టేసుకోండి. ఎక్కువ ఫ్యాబ్రిక్తో పెట్టండి, మనకి లాగినట్టు లేకుండా ఉంటుంది, చినిగిపోవన్నమాట, జర్రీ జారి రాదనమాట. ఇలా ఎక్కువ పెట్టేసుకోండి, ఇలా ఎక్కువ రావాలన్నమాట. కొంచెం పెడతాం కదా, అలా పెడితే పట్టు అనేది జారిపోతుంది, చినిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఇలా పెట్టుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న ప్లీట్స్ ప్రకారం మొత్తం పళ్ళు సెట్ చేసేసుకుందాం. నేను స్ట్రైట్నర్ తీసుకోమని చెప్పా కదా, బౌన్సీ శారీస్, అప్పుడు ఇలా కొంచెం మడత పెట్టేసుకొని ఇది బెడ్ పైన ఆర్ ఏదైనా సపోర్ట్ తీసేసుకొని ఇది ఐరన్ చేసేసుకోండి అనమాట. సో that ఆ మడతలు అయితే పోవు. ఒకవేళ పట్టు శారీస్ కనుక అయితే ఇలా పట్టుకొని మనం ఫింగర్స్తో ఇలా అంటే ఐరన్ చేసినట్టు వచ్చేస్తుంది, ఇంకా అది ఎక్కడికి కదలదనమాట.
ఇక్కడ షోల్డర్ పార్ట్ దగ్గర ఒక పిన్ పెట్టేసుకోండి. నేను చెప్పా కదా, ఈ ప్రీ ప్లీటింగ్ అప్పుడు పిన్ అనేది వెడల్పుగా పెట్టుకోండి. శారీకి పెట్టుకునేటప్పుడు సన్నగా పెట్టుకుంటే బయటికి కనిపించకుండా ఉంటుంది. బట్ ప్రీ ప్లీటింగ్ అప్పుడు ఇలాగా వెడల్పుగా పెట్టుకోండి, చినిగిపోకుండా ఉంటుంది. ఇలా పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు ఇదంతా ఎలా ఉంది మనకి, బౌన్సీ బౌన్సీగా లావు లావుగా ఇలా వచ్చేసింది కదా. అందుకని ఈ saree ఎక్కడి వరకు అయితే వస్తుందో ఇక్కడ వరకు మళ్ళీ ప్లీట్స్ పెట్టేసుకోండి. ఒక్కసారి ఇలా ఐరన్ చేసుకున్నట్టు అనేసుకోండి. యా, ఇప్పుడు కనుక మీరు కనుక చూస్తే మనం ఇలా తీసి పెట్టుకున్నా కానీ ఆ ఐరన్ మడతలు చాలా నీట్గా ఉంటాయి అన్నమాట కట్టుకునేటప్పుడు. అందుకే ఇక్కడ వరకు వచ్చేలాగా లెంత్ చూసుకొని అంతవరకు ప్రీప్లీట్ చేసేసుకుందాం, అంటే ప్లీటింగ్ పెట్టేసుకుందాము, కుచ్చులు పెట్టేసుకుందాం. యా, మనకు పైట పిన్ అయితే అయిపోయింది. ఇప్పుడు మధ్యలో కుచ్చులు అయితే చూద్దాము. ముందే జస్ట్ లెంత్ రిఫరెన్స్ కోసం ఇక్కడ వరకు పెట్టుకుంటాం కదా, ఇది ఇలా చుట్టూ తిరిగి రావాలన్నమాట. మీకు ఒక టిప్ చెప్పనా, ఇది మిడిల్లోకి పెట్టుకోండి, saree చాలా అందంగా ఉంటుంది. నడిచేటప్పుడు కూడా మనకి చుట్టేసినట్టు ఎక్కువ రాదనమాట. ఇది మిడిల్ పార్ట్లో పెట్టుకో స్టార్ట్ చేస్తే కడిచెంగు అంటాం మేము. ఆ కట్చెంగుని ఈ belly button down the line పెట్టేసుకోండి కిందకి, సో that నడిచేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. కుచ్చులు కూడా మంచిగా ఇలా బౌన్స్ అవుతుంటాయి అన్నమాట. ఇలా పెట్టుకున్న దానికి ఇలా పెట్టుకున్న దానికి ఆ డిఫరెన్స్ అయితే మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇప్పుడైతే ఇలా పెట్టేసుకు నేను మిడిల్లోకి తీసుకుంటున్నాను. ఇది కరెక్ట్గా ఎక్కడైతే ఉందో అక్కడికి ఆఫ్ చేసేసి, మామూలుగా మనం ఇలా కదా saree కట్టుకునేది, సో కరెక్ట్గా ఆ బొడ్డు దగ్గర అయితే మనం పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇంకా నార్మల్గా saree ఎలా అయితే కట్టుకుంటామో సేమ్ ప్రాసెస్, కాకపోతే మనం అంతా ఫిక్స్ చేసుకోము అంతే. ఇప్పుడు ఇలా ఉంటుంది కదా ఇది. నేను ఒక five to seven or nine చే అంటే కుచ్చులు పెట్టేసుకుంటానమాట. ఒకవేళ నీడెడ్ ఉంటే అవి తీసేస్తాను, లేదు అంటే ఉంచేస్తాను. ఒక సేఫ్టీ పిన్ పెట్టేస్తున్నాను. ఈ కుచ్చులు బెడ్ పైన పెట్టేసుకొని నీట్గా పెట్టేసుకుందాం.
ఈ ప్రీ ప్లీటింగ్ వల్ల ఇంకో బెనిఫిట్ చెప్పనా, కట్టుకున్న తర్వాత ఈ కుచ్చులు ఇంకొకరు అడ్జస్ట్ చేయాలి అనే అవసరం లేదనమాట. నీట్గా ముందే సెట్ చేసి పెట్టుకున్నామంటే చకా చక్ కట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిగిలిన పార్ట్ అనమాట, మన saree ఎలా అయితే మడత పెట్టుకుంటామో అలాగే మడత పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా ఉంది కదా, వన్ ఇలా మడత పెట్టేసుకొని
ఇలా అయినా పెట్టుకోవచ్చు. ఒకవేళ మీరు ఒకవేళ మీరు డేస్ ఎక్కువ వన్ ఆర్ టూ డేస్, ఇప్పుడు రేపు ఈవెంట్ అంటే ఈ నైట్కి అయితే ఇలా పెట్టుకున్న ప్రాబ్లం ఉండదు. ఒకవేళ మీరు ఒక three four days five days అలా ముందే ప్రీప్లీట్ చేసుకోవాలంటే ప్రొఫెషనల్ వాళ్ళు ఎలా అయితే ప్రీప్లీట్ మడత పెట్టుకుంటారో అలా పెట్టాల్సి వస్తుంది. నేను ప్రస్తుతానికి ఇలాగే పెట్టేస్తున్నాను, ఎందుకంటే నేను రేపే కట్టేసుకుంటాను కాబట్టి. ఇదన్నమాట, ఇలా ప్రీప్లీట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ప్రొఫెషనల్ వాళ్ళు ఎలా చేస్తారో చూపిస్తాను. కొన్ని రోజులు గడిచినా కానీ saree డ్యామేజ్ అవ్వదన్నమాట. సో అలా చూద్దాం.
ముందు నేను చేసిన దానికి ఇప్పుడు చేసేదానికి డిఫరెన్స్ ఏంటంటే, మనం కుచ్చులు అనేది నీట్గా సెట్ చేసుకుంటాము. ఇందాక ఏంటంటే జస్ట్ అలా మధ్యలో వేసేసి నేను ఫోల్డ్ చేసేసాను కదా. కానీ ప్రొఫెషనల్స్ ఏంటంటే పర్ఫెక్ట్గా రావడానికి, saree కూడా ముడతలు పడిపోకుండా ఉండడానికి, పళ్ళు దగ్గర ఉన్న కుచ్చులు అండ్ శారీకి కంటిన్యూషన్గా వచ్చేలాగా నీట్గా, నేను వీడియోలో కూడా మీకు క్లియర్గానే చూపిస్తున్నాను. సో అలా నీట్గా సెట్ చేస్తారనమాట. అందుకే మనకి నీట్ లుక్, అంటే బయటికి ఫినిషింగ్ అనేది బాగుంటుంది, లోపల కూడా సన్న సన్న ముడతలు పడకుండా ఉంటాయన్నమాట.
మీకు ఇది కూడా తెలియాలి అని చెప్పేసి చెప్తున్నాను. ఇంకా నీట్గా చేసేవాళ్ళంటే
అదే డిఫరెన్స్. నేనైతే ముందు చూపించిందే ఫాలో అవుతాను, ఎందుకంటే త్వరగా కూడా అయిపోతుంది ప్రీ ప్లీటింగ్. ఇదేంటంటే కొంచెం కాన్సన్ట్రేట్ చేసి కొంచెం టైం అనేది స్పెండ్ చేయాల్సి వస్తుంది.
ఇదిగోండి, అంటే నేను పర్ఫెక్ట్గా ప్రొఫెషనల్గా చేస్తానని అయితే చెప్పుకున్నాను, కానీ అది క్విక్గా రెడీ అవ్వాలి అనుకున్నప్పుడు ఇలా అయితే ప్రీప్లీట్ చేసి పెట్టుకుంటాను. సో that నేను ఈజీగా డ్రేప్ చేసేసుకోవచ్చు అనమాట. నాకు యూజ్ అయింది, మీకు యూజ్ అయింది అనుకుంటున్నాను. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. And useful అనిపిస్తే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.